పొగోట్లోని గట్టుకాలం మీద నివాసం ఏ సార్ సో ఈ మధ్య కాలంలో కొంతమంది వ్యక్తులు వచ్చి మమ్మల్ని బెదిరిస్తా మీరు ఈ గట్టు కాలు మీరు ఎలా ఉంటారు సో ఈ డ్రైనేజ్ సంబంధించిన మనం మన బెదిరింపులు గురి చేస్తూ ఉన్నారు సార్ ఆ బెదిరించడం కాకుండా మేము ఇంతకుముందు కూడా మేము దీనికి సంబంధించి మంత్రి నారాయణ సార్ కూడా కలిసాము సార్ కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాం సార్ మేము గట్టు కాలం మీద ఎనభై సంవత్సరానికి నివాసం ఉంటున్నాము సో మాకు రెండు వందల అరవై ఒకటి రెండు వందల అరవై రెండు సర్వే నంబర్ మాత్రమే వీళ్ళు గట్టి నుంచి చూపెడతా ఉన్నారు ఈ సర్వే నంబర్లో కూడా మనం నెల్లూరు నెల్లూరు చెరువు నుంచి సర్వే పరి కాలువ దాకా ఉంది కాలువ సో వాటంటి మీద తీసుకునే యాక్షన్ మా మీద ఎందుకు తీసుకుంటున్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం సార్ ఆ ప్రశ్నిస్తే దానికి సంబంధించి గౌరవ మంత్రివర్లు ఏమన్నారంటే సో మీకు ఎలాంటి ఇబ్బంది లేదు మేమున్నాము సో మీకు మీరు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మాకు హామీ ఇచ్చారు సార్ హామీ ఇచ్చారని మేము ప్రశాంతంగా ఉండే టైంలో కొంతమంది వచ్చి మమ్మల్ని ఆ ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు సార్ ఏమైనా ఇబ్బంది గురి చేస్తూ ఉందంటే మేము ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు వచ్చి సో మీరు ఎలా ఉంటారు ఇక్కడ మీకు ఏం అదార్టీ ఉంది ఇక్కడ ఉండడానికి సో మీరు ఒకరిక ఉండాలంటే మాకు లక్ష రూపాయలు లాగా మాకు కట్టండి అని చెప్పి అడగడం కాక సో మా మీద టౌన్ ప్లానింగ్ అధికారులకి పదే పదే కంప్లైంట్లు పెడతా సో వాళ్ళకి మీరు నోటీస్ ఇవ్వండి మీ నోటీస్ లేదు వాళ్ళు కాలో కట్టిన కదా మీరు నోటీస్ ఇవ్వండి అనేసి పదే పదే మనం బిరించుకు గురి చేస్తూ ఉన్నారు సార్ దానివల్ల ఏంటంటే మీడియా మిత్రుల ద్వారా మేము పోలీసు పోలీసులకి నెక్స్ట్ మున్సిపల్ అధికారులకి మేము చేసే ఒక ఎందుకం ఏంటండి సార్ వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా అంతా పీక్ అంటే మా వాళ్ళు ఎలాంటి నియమ నియమాలు పాటించినా వ్యక్తులు వస్తూ ఉన్నారు సార్ సో దీనికి సంబంధించి పోలీసు వాళ్ళు కూడా పిలిపించి మాట్లాడారు సార్ ఏమని మాట్లాడంటే మీరు ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు మీకు సంబంధము మీరు అసలు ఉండే వ్యక్తులు కాదు మీరు ఎందుకు వాళ్ళ ఇబ్బంది గుర్తు చేస్తూ ఉన్నారని పోలీసులు వ్యక్తి వాళ్ళకి మాట్లాడారు సార్ మాట్లాడే దాంట్లో ఏం పెట్టారంటే సో మేము వ్యక్తి మీద కాకుండా వ్యక్తుల మీద మాత్రం మేము ఫైట్ చేస్తాము సో దీనికి సంబంధించి మేము కోర్టులో ఫైట్ చేసి కోర్టులో మేము తేల్చుకుంటాము అని మమ్మల్ని బైక్ అంతా గుర్తు చేస్తున్నారు సార్ బైక్ డ్రైవ్ కు తీయడం కాకుండా ఈ రోజు దయనే కూడా సర్ ఒక వ్యక్తి నాకు మెసేజ్ పెట్టారు సర్ ఏమన్న మెసేజ్ పెట్టా అంటే ఆ మెసేజ్ పిక్చర్ ఇంపిస్తాను సర్ సో కొన్ని పార్టిలో membership ఇస్కుంటార మేడం వాలి ఉండకుండా ఎవరన్న పొందတယ် అంటే చెప్పတယ် సర్ నేను చెప్పినా బుద్ధికి సరు ఆ తర్వాత ఎవర వలే కొడుతారా ఎవరో విలేకరులు ఎవరో జెట్ కారుతో సర్ ఒక వ్యక్తి ఈ రోజు దయనే మెసేజ్ పెట్టారు సర్ నిర్మాణం ఆపలేదు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు పరిశీలన చేస్తున్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు పరిశీలన చేస్తున్నారు నగరపాలక సంస్థ వారు పరిశీలన చేస్తా ఉన్నారు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సున్నితంగా పరిశీలిస్తున్నారు ఏసీబీ వాళ్ళు పరిశీలిస్తున్నారు మీడియా వారు పరిశీలన చేస్తున్నారు జిల్లా కలెక్టర్ కలెక్టర్ రెవెన్యూ వాళ్ళు పరిశీలన చేస్తున్నారు స్థానిక అధికారులు ఫిర్యాదు చేసి చేసి ఉన్నాము స్థానిక అధికారులకు ఫిర్యాదు చేసి ఉన్నాము సో దీనికి సంబంధించి సిపిఐ అంటే సార్ సిపిఐకి సంబంధించిన ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు సార్ వాళ్ళు ఏంటంటే వంద రూపాయలు అమౌంట్ కట్టారు సార్ వంద రూపాయలు అమౌంట్ కట్టి వాళ్ళు సభ్యత్వం తీసుకుంటారు సార్ సభ్యత్వం తీసుకొని వాళ్ళు ఏం చెప్తారంటే వెళ్ళి ప్రతి ఆఫీస్కి వెళ్ళేది వాళ్ళు ఒక మాట చెప్తారు సార్ ఏం చెప్తారంటే మేము సిపిఐకి సంబంధించిన వ్యక్తులు సో మేము సిపిఐ కమిటీ కార్యదర్శిని సిపిఐ పార్టీకి సంబంధించిన ఏమంటారు వాళ్ళు ఒక ముగ్గురు ఉంటారు సార్ కార్యదర్శి నెక్స్ట్ వచ్చి అధ్యక్షుడు ఇంకోటి వచ్చి ఏదో నగరాధ్యక్షుడు ఉంటారు సార్ ముగ్గురికి సంబంధించి ఆ ముగ్గురి పేర్లు చెప్పుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే వంద రూపాయలు కట్టిన వ్యక్తులు ప్రతి ఆఫీస్కి వెళ్ళి సో మేము సిపిఐ వాళ్ళం సిపిఐ నగర కమిటీ సిపిఐ సమితి అని పదే పదే ఈ గవర్నమెంట్ ఆఫీసులని బెదిరిస్తూ బెదిరిస్తూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి వెళ్తారు ఇరిగేషన్ డిపార్ట్కి వెళ్ళి మేము సిపిఐ ఆఫీస్ సిపిఐ సంబంధించిన వ్యక్తులు అంటారు సో వాళ్ళకి ఎలాంటి అక్విడేషన్ ఉంది మీద దాని మీద ఉంటుంది కానీ సిపిఐ సమితి అని ఉంటుంది దాని మీద ఫోన్ నెంబర్ని కొట్టేసి ఉంటారు దాని మీద ఎవరు ఇచ్చారంటే వాళ్ళకి సంబంధించిన లెటర్ కూడా వాళ్ళకి సంబంధించిన లెటర్ వాళ్ళు పేరుకోండదు కింద వచ్చి ఒక ఆయన పేరు చెప్తాడు పేరు పెట్టుకుంటాడు వాటంబేటి నాగేంద్ర సార్ బాగా మీరు బాగా మీరు దాన్ని అండర్లైన్ చేయండి సార్ వాటంబేటి నాగేంద్ర లీలా మోహన్ నర్సింహు అనే వ్యక్తులు సార్ మీరు అడిగారు అంటే ఎవరు ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అడిగారు కాబట్టి చెప్తా ఉన్నాం సార్ వీళ్ళు మమ్మల్ని బైక్ గురి చేస్తూ ఉన్నారు సార్ లక్ష రూపాయలు ఇస్తే కానీ లక్ష రూపాయలు ఇస్తే కానీ మీకు ఎలాంటి ఇది మేము చేయము లక్ష రూపాయలు తీసుకుంటే మీ మీద పదే పదే మేము కంప్లైంట్లు పెడతాము మీ ఇల్లు పడగొట్టిస్తాము మిల్లు పడగొట్టిస్తామని పదే పదే మమ్మల్ని ఇబ్బంది గుర్తి చేస్తా ఉన్నారు సార్ దయ మా మీద అంటే మా కుటుంబాలు నలభై రెండు కుటుంబాలు ఉన్నాయి సార్ ఈ నలభై రెండు కుటుంబాలని మీ ద్వారా మీరు మమ్మల్ని ఆదుకుంటారని ప్రజలకి ఈ వార్త చేరవేసి అధికారులకు చేరవేసి మమ్మల్ని రక్షిస్తారని మిమ్మల్ని ఏడుకుంటా ఉన్నాం సార్